లేట్ ఎందుకండి, లైవ్కి రండి. నాతో మాట్లాడేది ఎవరు? లైవ్కి వచ్చేది ఎవరు? రావాలి. నేను లైవ్ పెట్టడం, కుక్కలు మరవటం వినపడుతుందా మీకు? వినపడుతుందా అండి? వినపడుతుందా? వినపడుతుందా? వినపడట్లేదా? ఏంటండి? ఏంటి, 2 నిమిషాలు అవుతుంది, ఎవరు మాట్లాడరా నాతో? మాట్లాడే వాళ్ళు లేరా? రారా? ఉండండి, బస్సు బాగాలేదేమో, ఎక్కడ ప్లేస్ పోదాం. ఓకే. ఫస్ట్ లైక్ ఎవరమ్మా? రండమ్మా, ఫస్ట్ లైక్ ఇచ్చిన వాళ్ళు. ఆశు తల్లి, హాయ్ మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? మంచిగా ఉన్నావా? ఆశు తల్లి, బాగున్నావా? మంచిగా ఉన్నావా? సౌండ్ వస్తుందా? Like done, thank you, thank you మా.
లైవ్ చేస్తున్నావా చెల్లి నువ్వు? నాదే లైక్. అవును, లైవ్ చేస్తున్నావా చెల్లి? ఏమోనబ్బా, అసలు నీ వీడియో కానీ నీ లైవ్ కానీ నాకు అసలు ఒక్కటి కూడా రావట్లేదు. ఏం చేయను? చేస్తున్నావక్క. సౌండ్ వస్తుందా? వామ్మో, ఎన్ని నిమిషాలు అయిపోయింది, ఒక్కరు కూడా రాలే ఇంకా. లైవ్లో ఏమన్నా ఇది కావట్లేదు, రీచ్ కావట్లేదు చెల్లి. సౌండ్ ఉందా లేదా? ఎందుకో సౌండ్ ఆగిపోతుంది చెల్లి. ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆగిపోతుంది. ఒక్కోసారి సౌండ్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు ఏం అర్థం కావట్లేదు. అందుకనే అడుగుతున్నా, సౌండ్ వస్తుందా రావట్లేదా అని. హాయ్ అమ్మా, బాగున్నావా? బాగున్నానన్నా, నువ్వు బాగున్నావా? మంచిగా ఉన్నావా? Thank you నాన్న, thank you so much నాన్న లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం నాన్న. subscribers వచ్చేయండి అందరూ. తిన్నావా అమ్మ? మధ్యాహ్నం తినలేదు, తింటా తర్వాత. ఒక అరగంట లైవ్ పెట్టి చూద్దాము. చిన్నగారు హాయ్ అండి, ఎలా ఉండరు? బాగుండ్రా? తినరా అండి? మంచిగా ఉండరా అండి? Thank you so much అండి, లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి చిన్నగారు. లైక్ చేసిన అమ్మా, thank you నాన్న. తిన్నారా? ఎక్కడ తిన్నా? తినాలి. మీరు తిన్నారా? అక్క ఎన్ని డాలర్లు కంప్లీట్ అయ్యాయి? ఇంకా డాలర్లు అయ్యేసరికి మళ్ళీ వచ్చే సంక్రాంతి అయితే చెల్లి. Like done, thank you అండి, thank you so much అండి. ఇప్పుడే తిన్నా. ఏం కూర అండి చిన్నగారు? ఆశు తల్లి నువ్వు తిన్నావా? ఏం కూర? వీడియోలు ఏడబోతున్నాయి చెల్లి కావడానికి. వీడియో ఒకటన్నా పోతే ఏమన్నా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. మటన్ రాగి సంగటి. అబ్బా అబ్బాబా, ఇంకా తినలే. ఎందుకు? ఏమి?
ఇంట్లో కాదులే, బయట హోటల్లో తిన్నాము. అవునా? పిల్లాడు బాగుండా చెల్లి? నా తల్లి. ఏం కామెంట్ చేయరా? లైక్ చేయరా? కామెంట్ చేయండి అబ్బా. ఇవాళ అసలే కుట్టే కూడా ఏం లేవు. ఉన్నాయి కుట్టే కానీ కుట్టాలనిపించట్లేదు. ఫాల్స్ ఉన్నాయి, ఫాల్స్ కుట్టాలి. నిన్నేమో సౌండ్ రాలే, ఇవాళేమో జనాలు రాలే. ఏం చేయాలి నేను? మైకే కట్నం. నువ్వు తిన్నావా? హాయ్ దాక్షారావు గారు, హాయ్ అండి. ఎలా ఉండ్రు? బాగుండ్రా? తినరా? మంచిగా ఉండ్రా? భోజనం చేసారా? మూడో లైక్, thank you అండి, thank you so much అండి. కొంతసేపు ఉండండి, బాయ్ హాయ్ చెప్పమాకండి. ఆశు తల్లి, నేను ఇంకా తినలా, తినాలి. లైవ్ ఒక అరగంటను పెడదాం ఏమన్నా పో. అసలు వినపడుతుందా లేదా? నిన్నైతే వినపడలేదు కదా, చూద్దామని పెట్టా. ఎందుకు ఎందుకు ఎందుకు? <laughs> ఏం కర్రీ అక్క? వంకాయ. హాయ్ అమ్మా, మమ్మీ వచ్చేసిందో వచ్చి వినిపిస్తుంది. అబ్బా, ఎందుకో లైవ్ అసలు వినపడనే వినపడట్లే నాది. ఏందో మరి నాకే అర్థం అవుతలేదు. <laughs> నాలుగు లైక్ మాడన్. మిమ్మల్ని చూస్తుంటే నా చిన్నప్పటి ఫ్రెండ్ ముస్లిం అమ్మాయి గుర్తొస్తుంది. ఆ అమ్మాయి అనుకోండి. అమ్మ సౌండ్ వస్తుంది మా. అవునా? ఏమో మమ్మీ, ఒక్కోసారి రావట్లేదు సౌండ్, ఎందుకు బాధ. ఆశు తల్లి హాయ్ అంటారు. దాక్షర గారు కామెంట్ చేయండి. చిన్న గారు కామెంట్ చేయండి. నా కొడుకు వెళ్ళిపోయావా?
ఈరోజు ట్యాగ్ చేసింది టీషర్ట్ సూపర్. అవును మమ్మీ, ప్రతి దానికి నన్ను వెనకేసుకొని వస్తుంది మా దా చ రావు అని. అవునా? Green colour super. అవునా మమ్మీ? గ్రీన్ కలరా? గ్రీన్ కాదు అది, అదేదో కలర్ అబ్బా. గాలి ఏదో రకంగా తోలుతున్నాయి గాలులు. ద్రాక్షారావు గారు హాయ్ అంటుంది మమ్మీ. హాయ్ అండి. హాయ్ గంధీ గారేనా? హలో హాయ్ అండి, నమస్కారం అంటుండ్రు దాక్షారావు గారు మమ్మీని. మీ వాళ్ళు హాయ్ అండి, ఎలా ఉండ్రు? బాగుండ్రా? తినరా? మంచిగున్నారా? ప్రతి ఒక్కరు చిన్న లైక్ అండి. మీ లైక్ ఇవ్వటం వల్ల మాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి, ఎలా ఉండరు? బాగుండ్రా? తినరా? మంచిగుండ్రా? నమస్తే హలో అంటారు దాక్షారావు గారు. దాక్షారావు గారు thank you so much అండి. రోజు లైవ్కి రండి, ఒకటి తర్వాత ఒకటి, అవతలో యువతలో ఒక 10 నిమిషాలంటే పెడతా లైవ్ సాగిన దాన్ని బట్టి అన్నమాట. సరేనా? ఓకేనా? ఏమైంది మీరు డల్లుగా మాట్లాడుతున్నారు ఎందుకని? ఎందుకని ఏంటండి? లైవ్ పెడితే సౌండ్ వినిపించదు, సౌండ్ వినిపించిద్దిలే ఏమన్నా చిన్న లైక్ కాదు మా, పెద్ద లైకేలే. లైవ్ ఏమైందమ్మా? లైక్ గిన్నె పెట్టి లైవ్ గిన్నె పెట్టినా అనుకో, చూసేవాళ్ళు తక్కువే, లైక్ ఇచ్చేవాళ్ళు ఉండరు. ఏం చేయాలండి? లైవ్ అంటేనే తలనొప్పి అవుతుంది, మరి ఏం చేయాలి? అందుకని డల్లుగా మాట్లాడుతున్నా, ఎప్పుడు అయిపోద్దో ఏమో సౌండ్ అని. అయ్యో సౌండ్ వస్తుందమ్మా, వస్తుంది, మళ్ళీ ఎప్పుడు ఆగిపోద్దో ఏమో అన్నట్టుగా అనమాట. అర్థమవుతుందా మమ్మీ నీకు? అయ్యయ్యో హ్యాపీగా ఉండు. తిన్నావా మమ్మీ? తినాలి. తిట్టి తినాలి. డాడీ తిన్నాడా? వస్తాడు, తింటాడు, టైం పడుద్ది ఇంకా. వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్ అంటారు దక్షరావు గారు. లాంగ్ వీడియోలు కూడా చూడండి దాక్షరావు గారు, చూసి లైక్ ఇచ్చి గంట సింబల్ గట్టిగా కొట్టండి.
ఇక్కడ నేను ఉండలేనులే కానీ లైవ్ అయిపోద్ది. టైం దాటిపోయిందనో ఏమో కానీ 2 రోజుల నుంచి లైవ్ ముందుకు వెళ్ళట్లేదు. టైం దాటిపోయిందో ఏమో. ఏమైందమ్మా ఈనాడు నా లైఫ్కి చిన్నబోయాడు సూర్యు like. Thank you mummy, ధన్యవాదములు లైక్ ఇచ్చినందుకు. టైం గోవింద. అవును, టైం గోవిందా గోవిందా. ఏం చేద్దాం, అన్నీ ఏదో చెప్పపోయి మర్చిపోయా. పర్లేదులే, ఓకే. ఏం మమ్మీ, డాడీ ఏమన్నారు? కోపం ఉన్నవా ఏమి ఇవాళ? డాడీతో కోపం ఉన్నవా ఏంది? పాట సాంగ్ కదా అది, ఆ సాంగ్ అసలు నాకు రాదమ్మా. అమ్ములకే సాంగ్లు పాటలు అన్నీ అమ్ములైతే బాగా పడుద్ది, మన జాత కాదమ్మా. మన ఐరన్ టంగులు. అయ్యో అలా ఏం లేదు మా అమ్ములు. అమ్ములా వచ్చిద్దిలే నిదానంగా. వస్తుందిలే మమ్మీ. నా అమ్ములు చెల్లి ఎక్కడ మా వస్తుంది వస్తుంది, వెనక ముందు వస్తుంది, వెనక ముందు వస్తుందిలేమ్మా మమ్మీ బాబు గారు.
రాకపోతే యుద్ధం జరిగింది. ఎందుకు మమ్మీ యుద్ధాలు అవి మనకి? ఏదన్నా జరగని. మమ్మీ, ఏం కర్రీ చేసావు? నేనా? వంకాయ. వంకాయ. ఆహా ఏమి రుచి, వంకాయ మదేసి, రోజు తిన్నా గాని మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంకాయేనండి. <laughs> నాకు రాదమ్మా, నాకు పాటలు రావమ్మా. ఏందో అది అలా అలా వచ్చింది అంతే. మంచిగా చెడ్డగా ఉండదు మమ్మీ. <laughs> మన గొంతే అలా ఉంటుంది అన్నమాట. దాంట్లో మంచి చెడ్డ ఎట్టొచ్చింది మమ్మీ? <laughs> వామ్మో! ఆ పాటలు మన వల్ల కాదమ్మా. సరేలే మమ్మీ, ఇంక పెట్టేస్తున్నా ఇంకా. నెట్ ఎందుకు? 20 నిమిషాలు హో గయా. My జాయింగో. ఓకే. సరేనా? అయిపోయింది టైమింగ్ అయిపోయినప్పుడు మనం సరేమా. టైమింగ్ అయిపోయినప్పుడు ఉంచడం కూడా వేస్ట్. అంతే కదా! అబ్బా! ఎంత తొందరగా బాయ్ చెబుతున్నావు మమ్మీ.
అంత తొందరగానా? ధన్యవాదాలు ఫ్రెండ్స్. అర్థమైపోయింది ఇంకా పోదని నీకు కూడా కదా. ఏదైనా కుట్టేది ఉంటే మరి నువ్వే అన్నావుగా, ఏదైనా కుట్టేదన్ను ఉంటే బోరు కొట్టకుండా ఉండేదే. అబ్బా కుట్టేది ఉందిలే, ఏదో ఎవరో ఒకళ్ళే మమ్మీ అని ఉందిగా మాట్లాడడానికి అనిపించేది. కటింగ్ చేయలేదు ఫస్ట్, మళ్ళీ కటింగ్ చేయకపోగా అసలు ఇవాళ కటింగ్ చేసేది కాదు, ఇవాళ ఫాల్స్ కుట్టే ఉన్నాయి. ఒక 10 చీరలు ఫాల్స్ వేయాలన్నమాట. ఆ ఫాల్స్ వేస్తే తలనొప్పి పోద్ది ఇంక నాకు. ముందు అది వేయాలి. ఇది వీడియో తీయటానికి కూడా వీడియో తీయాలి, ఏం అర్థం కావట్లే. అదే విషయం. వద్దులే మమ్మీ, సరేనా? రేపు పెడదా మళ్ళీ. జరగనప్పుడు లైవ్ ఉంచడం కరెక్ట్ కాదు. ఓకే, వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా మమ్మీ, వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోకే వెళ్ళిపోకే. ఇది అసలు ఏంటో అర్థం కావట్లేదు మమ్మీ నాకు. ఉండు మా. ఒక 50 మంది ఉండ్రు హైట్లో. తక్క అప్పడాల కర్ర ఇది మమ్మీ, మిషన్ది మమ్మీ ఇది.
సరే మమ్మీ, లైవ్ పోయింది, ఓకేనా? వీలైతే రేపు పెడదాంలే మళ్ళీ. సరేనా? Bye mummy, bye bye. అవును.